హాయ్, హలో, నమస్తే, welcome to Cube TV. నేను మీ యాంకర్ సరిత. ఈరోజు నాతో పాటు సీనియర్ ప్రొడ్యూసర్ చిట్టిబాబు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు sir?
నమస్తే. Always all right.
Right. So ఏ ట్రెండింగ్ టాపిక్స్ ఉన్నా మీ దగ్గరికి అయితే మేము వస్తుంటాం, మీరు అలాగే మాకు గుడ్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అలాగే ఈరోజు ఏంటంటే బాగా ట్రెండ్ అయిపోతుంది 3 డేస్ నుంచి దిల్ రాజు గారి ఇంట్లో IT సోదాలు జరుగుతున్నాయి. అయితే రోజుకొక ట్విస్ట్ వస్తున్నాయి. మరి అంటే IT వాళ్ళకి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి గొడవలు అయ్యాయని చెప్పి, చేవేశారని చెప్పి, అలాగే వాళ్ళ చిన్న కవర్తో కూడా బయటికి వెళ్తున్నా కూడా ఆ కవర్ను కూడా వాళ్ళు చెక్ చేయడం లాంటివి, అలాగే ఫోన్స్, ఆబ్వియస్లీ ఫోన్స్ అంతా కూడా వాళ్ళు స్వాధీనం చేసుకుంటారు. సో రోజుకొకటి ట్విస్ట్స్ బయటకు వస్తున్నాయి. అంటే ఏంటి సార్ ఇవి?
ఏ ట్విస్టులు కావమ్మా, మనం ట్విస్టులు అనుకుంటున్నాం కానీ ట్విస్టులు కావమ్మా, రొటీన్ అది. ఒక ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ వచ్చిందంటే ఇంట్లోంచి పూచిక పుల్ల కూడా బయటకు వెళ్ళడానికి లేదు. వాళ్ళు వచ్చి ఎంటర్ అయ్యి హ్యాండ్ ఓవర్ చేసుకుంటే ఫోన్లు తీసేసుకుంటారు, పూచిక పుల్ల కూడా బయటకు వెళ్ళడానికి లేదు.
అవును.
ఒకవేళ ఎవరన్నా బయటకు వెళ్ళాల్సి వస్తే మొత్తం చెక్ చేసి ఏమన్నా అది పేపర్ పని, మామూలు పేపర్, నా ఫోన్ నెంబర్ ఏవైనా సరే అక్కడ క్లీన్ చేసి పంపిస్తారు. అది సిస్టమ్, డిపార్ట్మెంట్ యొక్క సిస్టమ్ అది. వాళ్ళు అలాగే చేస్తారు. అలాగే అందుకని వాళ్ళు ఒకరోజు సడన్గా రారు. మొత్తం 55 చోట్ల అటాక్ ఇచ్చారు. ఎందుకు 55 చోట్లు అంటే, ఒక వ్యక్తిని ఇప్పుడు నన్ను సపోజ్ ఇన్కమ్ ట్యాక్స్ గైడ్లో, ఇన్కమ్ ట్యాక్స్ దృష్టిలో మనం పడ్డామంటే వాళ్ళు నా ఎవరు, నా బంధువులు ఎవరు, నా మిత్రులు ఎవరు, నా తమ్ములు ఎవరు, అన్నదమ్ములు ఎవరు, నా రిలేషన్ ఎవరు, అన్నిటినీ లెక్క పెట్టుకుని అన్ని చోట్ల ఒకేసారి అటాక్ ఇస్తారు.
ఓ my God.
ఎందుకంటే Escape అవటం లేకుండా అన్ని దారులు మూసి అప్పుడు వస్తారు, సోదాలకు మొదలు పెడతారు.
Okay. అదే అన్ని దారులు మూసేస్తారు ఫస్ట్. ఇంటికి వస్తారు.
అది ఒకే చోటుకి ఒకేసారి వెళ్ళిపోతారు. ఎందుకంటే లేకపోతే ఇక్కడ నుంచి అక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ ఇక్కడికి, ఇక్కడ నుంచి పాస్లు అవుతాయి కదా, అందుకని ఆ ఛాన్స్ ఇవ్వకుండా చేసేస్తారు.
అవును అవును. రైట్.
అది రొటీన్. అది దాంట్లో లాక్కుంటారు. ఎవరన్నా కొంచెం మేనేజరు ఆఫీసర్ ఎవడన్నా ఏదో కొంచెం మాట్లాడితే కొట్టినా కొడతారు.
రైట్. చిన్న doubt sir ఇక్కడ.
They got that right, ఆ కమాండ్ ఉంటుంది.
ఎస్, అయితే ఇప్పటి వరకు కూడా సినిమా వాళ్ళ మీద ఇంత పెద్ద మొత్తంలో ఇలాగ జరగడం అనేది ఫస్ట్ టైం నేనైతే చూస్తున్నాను.
అంటే అమ్మా,
ఏంటి సార్, అంటే నిజంగా ఏమన్నా బ్లాక్ ఉందనుకునే డౌట్ ఉందా?
ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ అనేది జరగటం ఆనాటి నుంచి ఈనాటి దాకా పరిపాటేనమ్మా, ఏమి కొత్త కాదు. ఇంత అమౌంట్ అనేది ఇవాళ పెరిగింది మార్కెట్ అంతే.
అవును,
గతంలో లక్షల్లో తీసేవాళ్ళం, ఇప్పుడు కోట్లు తీస్తున్నారు.
కోట్లలో వస్తుంది.
అందుకని ఈ ఫిగర్స్ కోట్లు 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 కనపడుతున్నాయి.
అవును.
ఇదివరకులో నేపథ్యం మారిపోయిందమ్మా. ఇదివరకులో ఇన్కమ్ ట్యాక్స్ రైడు అంటే గతంలో ఇన్కమ్ ట్యాక్స్ పరువు పోయేది.
అవును
అయ్యో ఇన్కమ్ ట్యాక్స్ దొరికారు, దొంగలు దొరికారు అని ఒక పరువు పోయేది. సమాజం వాళ్ళు ఇంకా చిన్న చూపు చూసేది, కొంచెం అవమానకరంగా చూసేది, దానికి సిగ్గుపడేవారు.
అవును
ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ మన పరువు పోద్ది, మర్యాద పోద్ది అని భయపడేవారు.
అవును.
ఇప్పుడు ఏమైందంటే ప్రజల దృష్టి, సమాజం దృక్పథమే మారిపోయింది.
కామన్. అవును,
ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ చేసే స్థాయికి సంపాదించాడు, గ్రేట్,
ప్రౌడ్ ఫీల్ అవుతున్నారు.
సమాజమే ఫీల్ అవుతుంది. సమాజం ఎప్పుడైతే సమాజం దోషిని దోషిగా మాట్లాడటము, దోషిగా చిన్న చూపు చెట్టము చూస్తుందో అప్పుడు ఆ దోషికి భయం ఉంటుంది. సమాజమే దోషిని గొప్పగా మాట్లాడుతూ ఉంటే గొప్పగా ఫీల్ అయిపోతుంటే పొలిటికల్ లీడర్స్ ఉన్నారు. ఎవడన్నా ఒక్కటి ఛాలెంజ్ చేసి చెప్తాను, 2019 నుంచి ఇప్పటిదాకా అఫిడవిట్లు సబ్మిట్ చేసుకున్నారు 2014, 2019 మన ఉభయ రాష్ట్రాల్లో ఎక్కడ దాకా ఏదో ఉభయ రాష్ట్రాలు అఫిడవిట్లు సబ్మిట్ చేస్తున్నారు. ఒక్కొక్కడు ఎలక్షన్ అప్పుడు నా ఇన్కమ్ ఎంత, నా ఇది ఇంత, నా ఆస్తి ఇంత అన్నాడు. ఇప్పుడు వాళ్ళకున్న ఆస్తులు ఏంటి ఒక్కసారి కంపేర్ చేసి చూడమనండి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని.
అవును.
ఒక్కడైనా జెన్యున్గా 2014లో నాకు 300 కోట్లు అన్నవాడు ఇవాళ అదే 300 కోట్లో ఉన్నాడా? 100 కోట్లు అన్నవాడు అదే 100 కోట్లలో ఉన్నాడా? 50 లక్షలు నా దగ్గర ఉన్నది 50 లక్షల్లో ఉన్నాడా? కోట్లకు పడగలెత్తారు. ఏం చేస్తున్నారు? ఇన్కమ్ ట్యాక్స్ ఏం చేస్తుంది? సో ఇన్కమ్ ట్యాక్స్ ఏంటంటే రాజకీయ నాయకులు, ప్రజలు ఎప్పుడైతే ఆ రాజకీయ నాయకులు అవినీతి చేసి డబ్బులు కోట్లు సంపాదించే రాజకీయ నాయకుల్ని మహానాయకుడు గాను గొప్ప నాయకుడు గాను తెలియదు. వాడు దమ్మున్నాడయ్యా, వాడు చేస్తాడు, అది చేయగలిగాడు. చూడు 100 కోట్లకు టోపీ పెట్టగలిగాడు. కెపాసిటీ, వాడి కెపాసిటీ మామూలు కెపాసిటీ అమ్మో గ్రేట్. అంటే ఒక దొంగని, ఒక అవినీతి పరుడిని, లేదా ఒక చట్టవిరోధం చేసిన వాడిని కూడా ఘనంగా కీర్తించే స్థాయిలో మన సమాజం పడిపోయింది.
అవును.
ఇంకా అప్పుడు వాడికి ఎందుకు భయం ఉంటుంది? ఇప్పుడు ఏముంది, అరెస్ట్ చేస్తే వస్తారు, సోదా చేస్తారు, ఏం జరుగుతుందట? నన్ను జైల్లో పెడతారా? అరెస్ట్ చేసి ఉరిషి చేస్తారా? ఏం లేదు కదా. ఏదో నోటు పెనాల్టీ వేస్తారు, పెనాల్టీ కట్టుకుంటూ వస్తాడు. ఆ స్థాయికి వచ్చేసింది. ఎవ్వరు కూడా భయపడే పరిస్థితులు లేరు, సిగ్గుపడే పరిస్థితులు.
అవును.
భయపడటం కన్నా సిగ్గుపడే పరిస్థితి ఎప్పుడు ఉంటుందో ఆ పరిస్థితి సమాజ దృష్టిలో వాళ్ళు అవమానకరము, అవమానపడాల్సిన పరిస్థితి వస్తుందో అప్పుడు ఈ మార్పులు ఉంటాయి తప్పితే ఇలా తీయని రొటీన్ దీన్ని పెద్ద పట్టించుకోవాల్సిన వస్తూ ఉంటే వాళ్ళు పెనాల్టీ కడతారు, మళ్ళీ రొటీనే. ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున ఎందుకంటే వాళ్ళు అబ్జర్వేషను, నువ్వే చెప్తా ఉన్నావు అన్ని కోట్లు వచ్చినాయి, ఎన్ని కోట్లు వచ్చినాయి, అన్ని అంత వ్యాపారం, ఇంత బిజినెస్, 18 కోట్ల బిజినెస్ అని చెప్తున్నావు నువ్వు. నేను చెప్పని వాళ్ళు ఎవడో ప్రేక్షకులు అడిగారా నీ ఎంత కలెక్ట్ చేసి చెప్పమని?
లేదు.
నువ్వు బోగస్గా నిన్ను నువ్వు కింద పడ్డ దేశానికి మట్టి అంటలేదని చెప్పుకుంటాం కోసం సినిమా ఫ్లాప్ అయినా నాది ఇంత కలెక్షన్ ఇంత ఇంత అని చెప్పుకోవడానికి బోగస్ పబ్లిష్ చేసుకుని you are inviting them. ఇప్పుడు గతంలో ఎట్లా ఉందండి ఇన్కమ్ ట్యాక్స్ ఎట్లా ఉండేదంటే వాళ్ళు అబ్జర్వ్ చేసి కనుక్కుని ఇది ఇంత పెద్ద పెద్ద సినిమాలు చేస్తున్నారు, లేదా ఇంత పెద్ద వ్యాపారాలు చేస్తున్నారు, కాంట్రాక్ట్ చేస్తున్నారు, ఇన్ని కోట్లు ట్రాన్సాక్షన్ ఎక్కడ జరుగుతుంది, ఈ కోట్ల ట్రాన్సాక్షన్ ట్యాక్స్ కట్టారు, వాళ్ళు ఎంక్వైరీ చేసి మనుషులతోటి చేయించుకుని ఆధారాలు పట్టుకుని అప్పుడు వచ్చేవారు వాళ్ళు. ఇప్పుడు ఏమంటే వాళ్ళు అంత కష్టపడక్కర్లేదు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు, మనమే ఇస్తున్నాం. ఆ పర్టికులర్ మన తిరుగుళ్ళు మనమే, మా దగ్గర ఎంత ఉందో మేము ఇంత దోచాం, ఇంత ఇంత సంపాదించేసాం మనమే చెప్పుకుంటున్నాం. చెప్పుకుని రండి రండి మా మీద కానీ, ఎందుకంటే ఇది ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ చేయటం అనేది నాకు ప్రైడ్, నాకు గొప్ప, నా అంటే ఆ స్థాయికి నేను ఎదిగానని ప్రజల ముందు చెప్పుకుంటారు. ఇప్పుడు 185 కోట్లని వచ్చిందని చెప్తున్నా ఫస్ట్ డే, అంటే 185 కోట్లు గ్రాసా నెట్టా? నెట్ అయితే 60-70 వేలు, 185 85 నెట్ అయితే ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ కదా. ఫస్ట్ డే 185 కోట్లు నెట్ రాగలిగిన సినిమా ఆ సినిమా కాదు కదా. మరి నెట్ 185 వచ్చింది, నువ్వే ఇస్తే పబ్లిసిటీ. వాడు అడగరా 185 కోట్లకి ట్యాక్స్ ఎక్కడయ్యా అని అడగరా? నువ్వు 70 కట్టేవాడు నిజమే కట్టాడు అనుకుందా, 60-70 వేలు 60-70 లక్షలు కోట్లు కట్టుంటావు, మిగతా డబ్బులు అయ్యని అడుగుతాడు కదా.
హ్మ్.
అప్పుడు మళ్ళీ కాదు సార్, మేము పబ్లిసిటీ కోసం మా సినిమా బతుకు కోసం మేము ఏదో చెప్పుకుంటున్నాం, క్షమించండి అని ఏదో మాటలు మాట్లాడాడు. ఎందుకు ఈ దౌర్భాగ్యం? ఏం ట్యాక్స్ కట్టండి, శుభ్రంగా కట్టండి, ఇది అకౌంట్. ఇంకోటి వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఆడిటర్స్ బ్రహ్మాండమైన ఆడిటర్స్ తయారైపోయారు.
హ్మ్.
వాళ్ళ ఈ ఆడిటర్స్ అనేవాళ్ళే గైడెన్స్.
హ్మ్.
వీళ్ళెవరు ఇంత కోట్ల మీద వ్యాపారం చేస్తున్నా వాళ్ళ సొంతంగా ఏమి చేయరు. వ్యాపారం డబ్బులు వాళ్ళ అయినా ఎట్లా పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఏ రూట్లో వెళ్ళాలి, ఏ సెక్షన్ కింద తీసుకెళ్ళాలి, అప్పుడు మన ఇన్కమ్ ట్యాక్స్ దృష్టి నుంచి పడకుండా ఎలా, ఇవన్నీ ఆడిటర్స్ పకడ్బందీగా చెప్తారు.
హ్మ్.
ఇప్పుడు ఇలాంటి ఇంత ఎత్తున ట్రాన్సాక్షన్ జరిగిన చోట్ల మహత్తరమైన ఆడిటర్స్ ఉంటారు, టాలెంటెడ్ ఆడిటర్స్ ఉంటారు.
హ్మ్.
వాళ్ళు శుభ్రంగా అన్ని కథా కమామిష అంతా సరిచేసి ఆఖరికి ఏదో చిన్న ఈ GST కట్టలేదు, దానికి ఇంత పెనాల్టీ, అది ఆ అమౌంట్ మిగతా అమౌంట్ అంతా వచ్చింది కానీ ఈ అమౌంట్కి రాలేదు ట్యాక్స్, కనుక దీనికి కొంచెం పెనాల్టీ అనేది 1-2 వేసి అయిపోతుంది. అది ఇంత సింపుల్గా ఎప్పుడైతే తయారైపోయిందో ఎందుకు భయం ఉంటుంది, ఎందుకు ఎగ్గొట్టకూడదు?
అయితే చివరాఖరికి ఇప్పుడు దిల్ రాజు గారి పరిస్థితి ఏంటంటారు మరి?
ఏముంది నష్టం, ఆయన దొరుకుతాడు, దొరికాడు,
హ్మ్.
ఏముంటుందమ్మా? ఏమి ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఏముండదు.
అంటే అంటే ఈ లెక్క ఎప్పుడు కూడా తెలీదండి. అంటే వాళ్ళకి ఏమైనా శిక్షలు పడతాయా? లేకపోతే వీళ్ళు ఏమైనా పెనాల్టీ కడతారా?
పెనాల్టీలు శిక్షలు పడేంత సీన్ ఉండదు, సీరియస్ అంత ఉండదు.
అలాంటి అలా అవేమి ఉండవు. హ్మ్.
ఈ శిక్షలు గిక్షలు ఎప్పుడంటే ఈ డబ్బు వేరే రక టెర్రరిస్టులకు ఇంకోళ్ళకో ఇంకోళ్ళకో డైవర్ట్ చేసిన ఆధారాలు ఉన్నాయనుకోమ్మ, దేశద్రోహ చర్యలకి ఇలాంటి వాటికి ఈ డబ్బు ఈ సంపాదించే డబ్బు అలా డైవర్ట్ అయ్యిందని ఏదైనా ఉంటే అప్పుడు శిక్షలు, జైళ్ళు.
హ్మ్. అచ్చా! ఆ! అవునవును. అవును. పాలిటిక్స్ ప్రకారంగా కానీ. హ్మ్. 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 హ్మ్.
ఈ ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ సివిల్ ఇది అయింది, ఓకే, ఇది కట్టలేదు, ఇది ఫైన్ కట్టండి, అప్పుడు మీ అకౌంట్ సీజ్ చేస్తారు, మీరు ఫైన్ కట్టినాక అకౌంట్ రిలీజ్ చేస్తారు, అంతే.
అవును. హ్మ్. హ్మ్. ఓకే.
ఇవాళ అకౌంట్స్ ఏంది, నా ఈ ఒక బ్యాంకులో అకౌంట్ సీజ్ చేస్తారు, అప్పుడు డిపార్ట్మెంట్, నేను ఇంకో బ్యాంక్ అకౌంట్లో ఓపెన్ చేస్తాను.
అంతే. హ్మ్.
బ్యాంక్ ఏమన్నా మీకు దాంట్లో సీజ్ చేశారు, మేము ఓపెన్ చేయను అనదు కదా, అనదు.
అవును. యెస్.
సో ఇంకో అకౌంట్ ఓపెన్ చేస్తాను. అన్నీ ఇవాళ ఫెసిలిటీస్ ఎట్లా అయిపోయినాయి అంటే అన్ని టెక్నికల్గా ఎవడు అవినీతి పరుడు, గవర్నమెంట్ మోసం చేసేవాడు పెద్దగా శిక్ష పడి ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు లేవు.
కంఫర్ట్‌గా అయిపోయినాయి. హ్మ్. హ్మ్.
రకరకాల రూల్స్, రకరకాల ఎవడు కాడు ఎస్కేప్ అవుతాడు.
అవును.
ఈ ఆడిటర్స్ బ్రహ్మాండంగా గైడ్ చేస్తారు, కనుక జరుగుతూ ఉంటాయి.
హ్మ్. Right. Thank you sir. Thank you so much.